పారిజాతం ప్లాన్ గురించి తెలుసుకుని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సుమిత్ర దశరథ్. ఇంతకు పారిజాతం ప్లాన్ చేసినట్టుగా సుమిత్ర దశరథ్కి ఎందుకు అనిపించింది? మరి పారిజాతానికి దిమ్మ తిరిగేలా సుమిత్ర దశరథ్ ఏం చేశారు? అసలు పారిజాతం ప్లాన్ ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నా వసంతం. రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీపా కార్తీక్ ఇంకా ఇంటికి రాలేదని ఎదురు చూస్తున్న పారిజాతంతో స శివనారాయణ మాట్లాడిన తర్వాత వెంటనే డాక్టర్ని తీసుకుని సుమిత్రని తీసుకుని కాంచన ఇంటికి వెళ్తాడు. ఇంకా అప్పటికి దీప లేకపోవడంతో ఇక డాక్టర్ వెళ్ళి చెక్ చేసిన తర్వాత శౌర్య కాలితోటి దీప కడుపులో తన్నడం వల్ల ఇదంతా జరిగిందని తెలుసుకున్న తర్వాత కాంచన మైండ్ని ఆల్రెడీ పారిజాతం పొల్యూట్ చేసి ఉండడం వల్ల కాంచన ఆలోచనలో పడుతుంది. రేపటి నుంచి నువ్వు నా దగ్గరే పడుకో అని దానికి చెప్తాను నేను అని చెప్పేసేసి అంటూ ఉంటే, నేను నా దగ్గర పడికే పడుకోబెట్టుకుంటానులే చెల్లెమ్మ అని చెప్పి అనసూయ అంటుంది. ఇక ఈలోపు పారిజాతం ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా శౌర్య దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి శౌర్య మైండ్ మొత్తాన్ని కూడా పొల్యూట్ చేసేస్తుంది. బేబీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఎందుకు పనికిరాని దానివి అవుతావు, ఇంక నీకేమీ కొనరు, ఏదడిగినా కూడా పెద్దది అడిగితే చిన్నది కొంటారు, లేకపోతే అస్సలు కొనరు, ఇక నీ పరిస్థితి మామూలుగా ఉండదు. ఇప్పుడు నిన్ను మహారాణిలా నెత్తిన పెట్టుకుంటున్న వాళ్ళు అప్పుడు నిన్ను అస్సలు పట్టించుకోరు, నువ్వు ఒకదాని ఉన్నావని కూడా మర్చిపోతారు అంటూ శౌర్య మైండ్ నిండా పెట్టేస్తుంది. శౌర్య మైండ్ తోటి తన చిన్న మనసుతో తను ఆలోచించి ఇదంతా అబద్ధం, మా అమ్మను మా నాన్న అలా ఏం చూడరు అంటే మీ నాన్న నిన్ను తన దగ్గర పడుకోవద్దని చెప్తాడు చూడు, కావాలంటే నా మాట అబద్ధం అయితే చూసుకో, ఇంక నుంచి నేను చెప్పిందే అక్కడ జరిగితే నువ్వు నా మాట వినాలి సరేనా అంటే అలాగే, ఒకవేళ నిజంగానే నువ్వు చెప్పినట్టు మా నాన్న తన దగ్గర పడుకోవద్దంటే నేను నీ మాట వింటానంటుంది శౌర్య. ఇక ఇక్కడ కాంచననేమో శౌర్యను అనాథ శరణాలయంలో వేసేసి, ఎందుకంటే శౌర్య కార్తీక్ రక్తం కాదు కదా అని చెప్పేసేసి పారిజాతం చెప్పినటువంటి విషయాన్ని చాలా జాగ్రత్తగా కాంచన ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా మొత్తం మీద అంతా కూడా పారిజాతం అనుకున్నట్టుగా అనుకూలంగా ఉంది అనుకుని ఇక చాలా హ్యాపీగా ఉంటుంది పారిజాతం. ఇక్కడ శౌర్యలో కొంచెం కొంచెంగా మార్పు వస్తూ ఉంటుంది. ఇటు నుంచి కాంచన శౌర్య మీద కోపాన్ని పెంచుకుంటే శౌర్య దీప కడుపులో ఉన్న బిడ్డ మీద కోపాన్ని పెంచుకుంటుంది. ఇలా ఇద్దరూ కూడా ఒక రకంగా పారిజాతం చెప్పినట్టు శౌర్య చేస్తున్న గొడవలకి కాంచనకు కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. పారిజాతం చెప్పినట్టుగానే ఇంట్లో అన్ని పగలగొడుతూ ఉంటుంది, ఎదురు సంబంధాలను చెప్తుంది, అరుస్తుంది. దీపకు దగ్గరగా చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటే దీప పక్కకు తిరుగుతూ ఉంటుంది. అసలు ఈ బేబీ వద్దు, ఈ బేబీ వచ్చినందువల్ల ఇదంతా జరుగుతుంది అంటూ శౌర్య మాట్లాడుతూ ఉంటే ఇదంతా దీని మాటలు కాదు, దీంతో ఎవరో మాట్లాడిస్తున్నారు అని చెప్పి ఇక శౌర్యని గట్టిగా పట్టుకుంటుంది అనసూయ. అయితే అలా పట్టుకున్నటువంటి అనసూయని అనసూయ ఇక శౌర్య వంక చూస్తూ, చెప్పు ఏంటి అసలు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పని అనేసరికి, నేనేమన్నాను, నేనేం మాట్లాడాను అంటుంది. ఏమన్నావా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, బేబీ వద్దంటున్నావు, ఇష్టానికి అమ్మి అమ్మని కొడుతున్నావు, మీ నాన్నని మాట్లాడుతున్నావు, ఇటు నుంచి చిన్న నాన్నమ్మని మాట్లాడుతున్నావు, ఏంటి అంటే నేను ఇప్పుడు మహారాణిలా ఉండనంట కదా, చిన్న పాప వచ్చిన తర్వాత ఇంకా నన్ను అసలు పట్టించుకోరంట కదా అంటే, ఎవరు చెప్పారు నీకు అంటే పారిజాతం జోగ్రాని చెప్పింది అని చెప్పని అంటుంది. అప్పుడు గబగబా వచ్చి కాంచన దగ్గరికి వచ్చి, అమ్మ మీ పిన్ని గారు మీతో ఏమైనా మాట్లాడారా అంటే, ఏ అక్క ఎందుకు అంటే శౌర్యతో మాట్లాడారంటమ్మా, శౌర్యని ఇలా చేయమని చెప్పి ఇలా ఉండమని చెప్పి చెప్పింది ఆవిడేనట. ఆ బేబీ వస్తే ఇంక నీకు కనీసం ఈ ఇంట్లో వాళ్ళు నిన్ను చూడరని చెప్పింది ఆవిడేనట అంటే, వెంటనే కాంచన కార్తీక్ దీపలతోటి మాట్లాడుతూ ఉండగా అప్పుడే వచ్చినటువంటి దశరథ్ సుమిత్ర ఇద్దరూ కూడా ఆ విషయాన్ని వింటారు. విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు కాంచన అని చెప్పని అంటే, అన్నయ్య వచ్చావా, ఇదిగో పిన్ని చూడు ఏం చేసిందో అని చెప్పేసేసి అంటే, పిన్ని శౌర్యకు మాత్రమే కాదు నీకు కూడా చెప్పాల్సింది చెప్పింది కదా అని అంటే, అది అన్నయ్య అంటే, అవును మరి ఆ విషయం నువ్వు విన్నావు, దాన్ని పాటించే ఆలోచనలో కూడా ఉన్నట్టున్నావు, అందుకే శౌర్యం దూరం పెడుతున్నావు. ఇప్పుడు నేను చెప్తున్నాను వినండి, నేను మీ వదిన ఇద్దరం కూడా అందుకోసమనే ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడికి వచ్చాం. అదేంటంటే శౌర్యని మా మనవరాలిగా, దీపని మా కూతురుగా మేము దత్తత తీసుకోబోతున్నాం. ఇకప్పుడు ఈ రక్తాలు ఈ బంధాలు ఇవేవి కూడా వేరుగా ఉండవు. అంతేకాదు ఇంకొకసారి కార్తీక్కి శౌర్యకి ఎలాంటి రక్త సంబంధం లేదని మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు. దీప మా ఇంటికి వారసురాల్లాగా చేసుకున్న తర్వాత ఇకప్పుడు శౌర్య మా దగ్గరే ఉంటుంది అని చెప్పని అంటే, శౌర్యని మీ దగ్గరికి తీసుకెళ్తారా అని అంటుంది కాంచన. అవును, ఏ హక్కుతో తీసుకొచ్చారు అనే మాట ఎవరూ మాట్లాడకుండా ఉండడం కోసమే దీపని దత్తత తీసుకుందాం అనుకుంటున్నాం అని అంటాడు. ఇక మీ ఇష్టం అన్నయ్య అంటుంది కాంచన. శివనారాయణ కూడా వస్తాడు. మీ ఇష్టం కాదు కాంచన, అదే కరెక్ట్. ఈ టైంలో అనవసరమైన వాళ్ళంతా అనవసరమైన ఇబ్బందులు తీసుకొచ్చి పిల్లల మనసులు చెడగొట్టి నీ మనసు చెడగొట్టే కంటే శౌర్య ఇక్కడ లేకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది, అది నా దగ్గర ఉంటుందిలే అని చెప్పేసేసి అంటే, అవును మామయ్య గారు నేను దాన్ని చూసుకుంటానులే, నాకు మాత్రం వ్యాపకం ఏముంది అని అంటుంది. ఇక అక్కడ జరగాల్సిన ఏర్పాట్లు చేసుకుంటాము, శౌర్యని అయితే ముందు నాతో పంపించండి అని చెప్పి శౌర్యని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి అక్కడ పారిజాతం ఇంకేముంది, ఇక అక్కడ రణరంగం యుద్ధాలు జరిగిపోతూ ఉంటాయని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంటుంది. ఈలోపు శౌర్య వచ్చి హాయ్ జోగ్రాని అంటూ గబగబా వచ్చేసరికి, నువ్వేంటే పిల్ల పిచ్చుక ఇక్కడికి వచ్చావు అని అంటుంది. ఎందుకంటే ముద్దుల తాత నన్ను ఇక్కడికి తీసుకొచ్చేసాడు, నన్ను ఇక్కడే ఉంచుతాను అన్నాడు అనగానే, అదేంటి నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పేసి అంటుంది. ఇక అలా అన్న తర్వాత ఏంటి నువ్వు ఇక్కడ ఉంటావా అంటుంది. అవును, ముద్దుల తాత నన్ను ఇక్కడే ఉండమని ఇక్కడికి తీసుకొచ్చాడు, అమ్మమ్మ తాతయ్య కూడా అదే చెప్పారు అని అనగానే, దాన్ని అక్కడ ఉంచకుండా అక్కడే ఉంచి ఆ ఇంట్లో యుద్ధాలు సృష్టించాలని చెప్పి నేను అనుకుంటే దాన్ని ఇక్కడికి తీసుకొచ్చారేంటి అనుకుంటూ ఉండగా, పారిజాతం ఇక నుంచి నువ్వే శౌర్యకి కావలసిన ప్రతిదీ చూసుకోవాలి, శౌర్యని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాదు శౌర్య ఏది మాట్లాడినా దానికి రెస్పాన్సిబుల్ నువ్వే అవుతావు. అంటే ఇదేంటండి అదేది మాట్లాడినా నేనే రెస్పాన్సిబుల్ అవ్వడం ఏంటి అని చెప్పని అంటుంది. అవును, నువ్వే రెస్పాన్సిబుల్ అవుతావు, ఎందుకంటే దాని చిన్న మనసుకి ఏమీ తెలియదు కదా. నువ్వు మాట్లాడిందే అది మాట్లాడుతుంది, నువ్వు చెప్పిందే అది చేస్తుంది, నువ్వు చెప్ నువ్వు చేయమన్నట్టుగానే అది ఫాలో అవుతుంది. కాబట్టి దాన్ని మంచిగా మలిచి మంచి విధానం అనిపించుకుంటావో, చెడుగా మలిచి ఇంట్లోంచి బయటకు గెంటించుకుంటావో నీ ఇష్టం అంటే, అదేంటి నన్నెందుకు గెంటుతారు అంటుంది. నిన్నే గెంటుతాను, ఎందుకంటే ఇప్పుడు ఈ అనర్థం జరగడానికి కారణం నువ్వే. అదేదో నిద్దట్లో వాళ్ళమ్మ కాళ్ళకి వాళ్ళమ్మ కడుపులో తంతే దాన్ని నువ్వు ఇంత పెద్ద రచ్చ చేసావు, దానికి ఉన్నవి లేనివి కల్పించి చెప్పావంటే నేనెప్పుడు చెప్పాను అంటే, అడుగు ఆ చంటిదే చెప్పింది నువ్వేమేం చెప్పావో అనగానే ఒక్కసారిగా శౌర్య వంక చూస్తే, అవును జోగ్రాని నువ్వేం చెప్పావని చెప్పి అమ్మ అడిగింది, అన్నీ చెప్పాను అంటుంది. చచ్చాన్రా దేవుడా, దీనికి అసలు చెప్పడమే నా తప్పు అని అంటూ ఇక కాంచన ఏమంటుందండి అంటే, కాంచనకు కూడా సలహా ఇచ్చావంట కదా చంటిదాన్ని తీసుకెళ్ళి అనాథ శరణాలయంలో వేయమని చెప్పి, అదే అదే ఆ శరణాలయానికి నిన్ను పంపిస్తాను, ఇప్పుడు నువ్వు శౌర్యాన్ని ఎలా చూసుకుంటావో చూసి దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు అంటాడు. ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక పారిజాతం క్షమించండి, దయచేసి క్షమించండి అంటూ ఉంటే, నీ మనవరాలేమో దీప కడుపులో ఉన్న బిడ్డని పోగొట్టడానికి కాళ్ళడ్డం పెడుతుంది, నువ్వేమో శౌర్యని ఆ ఇంటికి యాంటీగా తయారు చేసి ఆ ఇంట్లో గొడవలు పెడతావు, నా కూతురి మనసు పాడు చేసి ఈ చంటిదాన్ని ఇంట్లోంచి బయటకు గెంటించే ప్రయత్నాలు చేస్తావు. అందుకే నీకు నీ మనవరాలకి ఇద్దరికీ కలిపి నేను శిక్ష వేస్తాను, కంగారు పడకండి అంటే, వద్దండి వద్దు, క్షమించండి, ఇంకెప్పుడు వీళ్ళ విషయంలో తలదూర్చను అంటూ పారిజాతం అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.